మా బింగి బాలలక్ష్మి గారు, పెద్దలు శ్రీకాంత్ శర్మ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మా రంగాచారన్న, కమిషనర్ అశిల్ శర్మ గారు, వేదిక మీద ఉన్న ప్రముఖులు, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులకు పేరు పేరున నమస్కారం. ఈ విశ్వావసు నామ సంవత్సరం మనందరికీ, ముఖ్యంగా మన రాష్ట్ర ప్రజలకు, మన సిద్దిపేట ప్రజలందరికీ శుభం కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా పాత రోజుల్లో పంచాంగ శ్రవణానికి చాలా ప్రాధాన్యత ఉండేది. రాను రాను ఏమైపోయిందంటే పొద్దున్న లేవంగానే పత్రికలతో పాటు పంచాంగం కూడా వచ్చేస్తుంది. పొద్దున్నే ఏ దినపత్రిక వచ్చినా ఆ దినపత్రికతో పాటు పంచాంగం వస్తుంది. అది తీసి మన రాశి ఫలాల ఆధారంగా చదువుకోవడం అలవాటైపోయింది. పాత రోజుల్లో ఏంటంటే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ చాలా ఆసక్తిగా ఈ సంవత్సరం కాలం ఎట్లుంటుంది, వర్షాలు పడతాయా, పంటలు ఎట్లా పండుతాయి, మన జీవితం ఎట్లా ఉంటుంది అని ఎంతో శ్రద్ధతోని ఆసక్తితోని వినేటువంటి రోజులు. కానీ ఇప్పుడంతా యూట్యూబు, ఫోన్లోనే చూసుకోవడం, లేదంటే పొద్దున్నే వచ్చిన పంచాంగంలో చూసుకోవడం బాగా అలవాటైపోయి దీనికి కొంత రాను రాను ప్రాముఖ్యత తగ్గుతూ వచ్చింది. కానీ మన ఆచార సాంప్రదాయాలు కొనసాగాలి, మరి ఈ విధానాన్ని ముందు తరాలకు కూడా అందించాల్సినటువంటి అవసరం, బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఈ రూమ్లో కూర్చున్నాం, రుక్మాభట్ల నరసింహ శర్మ గారు పంచాంగం చెప్తున్నారు, వెనక ముచ్చట్లు పెట్టే వాళ్ళు ముచ్చట్లు పెడుతున్నారు, ఫోన్లు చూసేవాళ్ళు ఫోన్లు చూస్తున్నారు. అంటే అది ఎట్లయిపోతుందంటే ఆ ఫోన్ అనేది మనను అసలు ఏకాగ్రతలో ఉంచడం లేదు. అది కొద్ది సమయాన్ని కూడా మనము ఆ దేవుని దగ్గర ఉన్నా కూడా అదే పరిశాన్ ఉన్నట్టుంది. అది రింగ్ అయితేనే ఉంటుంది. పద్యం ఆపి, ఆ పూజను ఆపి కూడా ఫోన్ మాట్లాడచ్చు, మళ్ళీ పూజ చేస్తారు కొంతమంది. అది చాలా బాధాకరం. బట్ ఏది ఏమైనా మా నరసింహ శర్మ గారు గేయ రామాయణం సంబంధించి సిద్దిపేటలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పారు. మరి మీలాంటి పండితులు ఉన్నవాళ్ళే కొద్దిమంది వేల మీద లెక్కపెట్టే వాళ్ళు ఉన్నారు. తప్పకుండా మీరు కోరిన విధంగా అత్యద్భుతంగా సిద్దిపేటలో మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. అంతేకాదు, మిమ్మల్ని చాలా ఘనంగా సత్కరించి గౌరవించుకునే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కేసీఆర్ గారి గురించి అందరూ చెప్పారు. నిజంగా చెప్పాలంటే ఆయన బ్రాహ్మణ బంధువు. ఈ దేశంలో మొట్టమొదటి బ్రాహ్మణ పరిషత్ను సిద్దిపేటలో ఏర్పాటు చేస్తే ఆ రోజు ఎమ్మెల్యేగా బ్రాహ్మణ పరిషత్ను ఏర్పాటు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా దేశంలోనే మొట్టమొదటి బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఎవరు ఆలోచించలే, బ్రాహ్మణులో కూడా పేదలు ఉన్నారు, బ్రాహ్మణుల పిల్లలకు పెళ్లిళ్ళు అవ్వడం చాలా కష్టంగా ఉంది. అంటే దాని సాధక బాధకాలను అర్థం చేసుకున్న వ్యక్తి కనుక ఆయన బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పిల్లలు బాగా చదవాలి, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి, వేదాన్ని కూడా నేర్చుకోవాలి, వాళ్ళు వ్యాపార రీత్యా కానీ చదువు రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ అన్ని అవకాశాలు అందులో ఉండే పేదలకు కూడా దక్కాలని ఆలోచించినటువంటి సహృదయులు కేసీఆర్ గారు. హైదరాబాద్లో కూడా అద్భుతమైన బ్రాహ్మణ సదన్ను కట్టారు వారు. సో అట్లా వారు బ్రాహ్మణులు బాగుంటే దేవుడికి మంచి పూజా కార్యక్రమాలు జరుగుతాయి, ఆ దేవుడి ఆశీస్సులుంటే ఆ రాజ్యం బాగుంటుంది, ఆ ప్రాంతం బాగుంటుంది అని చెప్పి ఆ భగవంతుని బాగా నమ్మినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి ఈరోజు వారు ఏ కార్యక్రమాలు అయితే కొనసాగించిండ్రో ఈ ప్రభుత్వం కూడా కొనసాగించాలని చెప్పి ఈ మధ్య సీనన్న చెప్పినట్టు నేను అసెంబ్లీలో కూడా చాలా గట్టిగా చెప్పాం. ఎందుకంటే చాలామంది మా దృష్టికి తీసుకొచ్చారు, మేము వెళ్ళిపోయాం సార్, ఫస్ట్ సెమిస్టర్ అయిపోయింది, సెకండ్ సెమిస్టర్ ఫీజు రిలీజ్ కావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది అని ఎంతోమంది మా దృష్టికి తీసుకొస్తే ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయే ప్రయత్నం చేశాం. సరే, కేసీఆర్ గారు మీరందరూ కూడా చూశారు, వాస్తవానికి ఆలయాల్లో ఉండేటువంటి పూజారులకు ఆలయంలో ఎప్పుడన్నా బ్రహ్మోత్సవాలు జరుగుతానో కళ్యాణం జరుగుతానో ఏడాదికి ఎప్పుడన్నా హుండీలో డబ్బులు వస్తే నాలుగు నెలలు ఐదు నెలల జీతం వస్తుండే. సో ఆ నాలుగు నెలలు మరి ఏం చేయాలి పాపం అంటే అది వస్తేనే జీతం. అలాంటి పరిస్థితి నుంచి కేసీఆర్ గారు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ప్రతి నెల మొదటి తేదీ ఈ దేవాలయ ఉద్యోగులకు వేతనాలు వచ్చేటట్టు చేసినటువంటి సహృదయులు కేసీఆర్ గారు. అట్లా ఎన్నో కార్యక్రమాలు, ఎంత అద్భుతమైనటువంటి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని మన చక్కగా ఈ మన తెలంగాణలో వారు నిర్మించారో కూడా మీకు తెలుసు. వాస్తవానికి కొండగట్టు అంజన్న దేవాలయాన్ని కూడా ఈసారి చేయాలని చెప్పి వారంతా రూపకల్పన కూడా చేశారు. సో అట్లా వారు అన్నింటినీ కూడా వేదాన్ని, దేవుణ్ణి, బ్రాహ్మణులను అన్నింటినీ కూడా చక్కగా గౌరవించి మన సాంప్రదాయాల్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి. సో మరి మీరు ముఖ్యంగా మన సిద్దిపేటలో కూడా ఈ బ్రాహ్మణ పరిషత్ కూడా దాదాపు కోటి రూపాయలు వెచ్చించి ఈ భవనాన్ని చక్కగా చేసుకున్నాం. వాస్తుకు ఇబ్బంది ఉందంటే ఫైర్ స్టేషన్ ల్యాండ్ కూడా కొంత తీసుకొని దీన్ని మంచిగా చేసుకొని వాస్తు కరెక్షన్ చేసుకున్నాం, భవనాన్ని కూడా చక్కగా అభివృద్ధి చేసుకున్నాం. దీన్ని ఇంకా చక్కగా ముందుకు తీసుకుపోవాలనేదే నా కోరిక. కొంచెం ఏంటంటే రెగ్యులర్గా ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగాలి. వేద పండితులు కానీ గురువులు కానీ ఎవరైనా మన దగ్గరకు వస్తే ఇక్కడ వాళ్ళు ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా జరగాలి. ఇది నిత్యం ఈ భవనం అనేటువంటిది ఒక ధార్మిక పరిషత్తుగా, ధార్మిక భవనంగా, ధార్మిక కార్యక్రమాలకు ఒక నిలయంగా నిరంతర కార్యక్రమాలు ఇక్కడ ఏదో ఒకటి జరుగుతూ ఉంటే బాగుంటుంది. దానికి మీరు రూపకల్పన చేయండి. ఏ సహకారం కావాలన్నా నేను తప్పకుండా అందిస్తాను.
ఇప్పుడు నాకు తోడుగా సీనన్న కూడా ఉన్నారు. ఇప్పుడే సీనన్న అవసరమైన నిధులు కూడా మనకు అందిస్తానని చెప్పి చెప్పారు. నేనుంటాను, సీనన్న ఉంటారు. ఇంకా ఇంకా దీన్ని చక్కగా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోదాం. అంటే సమాజంలో మేము చాలా చూస్తూ ఉంటాం, కొన్ని సందర్భాల్లో పోలీసులు చేయలేని పని, ప్రభుత్వాలు చేయలేని పని ఆ దేవుడి పేరు మీద ఎంతో క్రమశిక్షణ చేయగలుగుతాం. పిల్లల జీవితంలో క్రమశిక్షణ చేయగలుగుతాం, ఆహారపు అలవాట్లో క్రమశిక్షణ చేయగలుగుతాం, మనిషిలో మార్పు చేయగలుగుతాం, చెడు అలవాట్లను దూరం చేయగలుగుతాం. ఆ శక్తి దేవుడి దగ్గర ఉంటుంది. అంటే మనిషిని సత్మార్గంలో నడపడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది, అవసరం. అంటే దీన్ని మనం ఎంత వ్యాప్తి చేయగలిగితే, ప్రజల్ని ఎంత దగ్గరగా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు చేయగలిగితే సమాజం అంత సుభిక్షంగా ఉంటుంది. రోజు రోజు ఏం మారుతుంది మనం చూస్తున్నాం. మనుషులు ఇందాక రుక్మా భట్ల గారు చాలా మంచి మాట చెప్పారు. ఇంతకుముందేమో పాత రోజుల్లో ఇంట్లో తిని అవసరమైతే సర్ది కట్టుకొని బయటకు పోయేవాళ్ళం. కానీ ఇప్పుడు బయట తిని అవసరమైతే పిల్లలకు ప్యాకేజీ తీసుకొని ఇంటికి ప్యాకెట్ పట్టుకొని ఇంటికి వచ్చే పరిస్థితి వచ్చింది. ఆ మార్పులు మంచివి కావు, ఆహారపు అలవాట్లతోనే ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. సో అట్లా మనుషుల్లో మనము ఒక మంచి గుణాత్మకమైన మార్పు తేవాలంటే తప్పకుండా ఆ మార్పు ఈ ఆధ్యాత్మికత ద్వారానే అది సాధ్యమవుతుంది. అటువైపు మనం ఎంత సమాజాన్ని డ్రైవ్ చేయగలిగితే ఈ సమాజం అంతా మూడు పువ్వులు ఆరు కాయలుగా భక్తితో, పెద్దల పట్ల గౌరవంతో మరి సమాజం చాలా బాగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. పాత రోజుల్లో అప్పుడప్పుడు చూసేవాళ్ళం, ఇంట్లో దొంగలు పడ్డారట కానీ దేవుని రూమ్లోకి మాత్రం వెళ్ళలేదట. కొంతమంది అయితే ఆ దోసుకున్న దాంట్లో సగం తీసుకుపోయి దేవుని కూడా చందా చేసిందని కూడా చదివిన సందర్భాలు ఉన్నాయి కొన్ని. దొంగకు కూడా దేవుడు అంటే భక్తి ఉన్నది, అది ఆ పాత రోజుల్లో ఉండేది. సో మనము ఎంత వీలైతే అంత రేపటి తరం, ఈ రాబోయే పిల్లలకు మనం కాన్వెంట్ మీడియం చదివిస్తున్నాం, ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నాం. ఇంకా వాళ్ళకి అసలు తెలుగు చదవడమే రావట్లేదు కొంతమంది పిల్లలకు, తెలుగు ఉచ్చారణ రావడం లేదు కొంతమంది పిల్లలకు. కానీ మనము ఇలా గమ్మత్ ఏంటంటే విదేశాల్లో ఉండే వాళ్ళు చాలా జాగ్రత్త పడుతున్నారు. అక్కడ తెలుగు ట్యూటర్ను పెట్టి తెలుగు నేర్పిస్తున్నారు, భరతనాట్యం నేర్పిస్తున్నారు, దేవాలయాలు కడుతున్నారు, అక్కడ బతుకమ్మ పండుగ చేస్తున్నారు. సాంప్రదాయ దుస్తులతో మా ఫారూక్ హుసేన్ గారు వేసుకొని వచ్చినట్టు అక్కడ సాంప్రదాయ దుస్తులు ధరించి చాలా గొప్పగా పండుగ జరుపుతున్నారు. కానీ మనమేమో కొంచెం ఈజీ తీసుకుంటున్నట్టు అనిపిస్తుంది. అమెరికాలో, యూకేలో, లండన్లో బతుకమ్మ ఆడుతున్నారు, బోనాలు తీస్తున్నారు, వెంకటేశ్వర కళ్యాణం చేస్తున్నారు, సీతారాముల కళ్యాణం చేస్తున్నారు, అద్భుతంగా చేస్తున్నారు. కానీ మనం కొంత ఎక్కడో అంటే అది ఎవరినో అనే బదులు మనమే సంఘంలో ఒక బాధ్యతలో ఉన్నటువంటి వాళ్ళము, బ్రాహ్మణ పరిషత్ కావచ్చు, ప్రజాప్రతినిధులం కావచ్చు, ఈ సమాజాన్ని నడిపించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. మన ప్రయత్నం చేస్తూ పోతే కొంత ఆలస్యం కావచ్చు, కొంత ముందు కావచ్చు, కానీ ప్రయత్న లోపం ఉండకూడదు. మన ప్రయత్నం అనేది తప్పకుండా ఒక మంచి సమాజ నిర్మాణం కోసం అందరం కలిసి కృషి చేయాల్సిందే. సిద్దిపేటలో అన్ని దేవాలయాలు వచ్చినాయి. తప్పకుండా టీటీడీ ఆధ్వర్యంలో కూడా మరొక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కోమటి చెరువు దగ్గర కూడా త్వరలోనే శంకుస్థాపన చేసి దాన్ని కూడా చేయబోతా ఉన్నాం.
పెద్ద జీయర్ స్వామి గారి చేతుల మీదుగా మన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఆ రోజు సంప్రోక్షణ చేసి ప్రారంభం చేసుకుంటే ఇప్పుడు యాభై ఏళ్ళు పూర్తయి చిన్న జీయర్ స్వామి చేతుల మీదుగా వచ్చే మే నెలలో స్వర్ణోత్సవాన్ని కూడా జరుపుకోబోతా ఉన్నాం. సో అట్లా మనం అన్ని ఆలయాలు, అన్ని రకాల దేవాలయాలను కూడా సిద్దిపేట నియోజకవర్గంలో కావచ్చు, మన ప్రాంతంలో, ఈ జిల్లాలో నిర్మించుకున్నాం. ఇంకా ఇంకా ముందు ముందు కూడా ఈ ఆధ్యాత్మికత, హిందూ ధర్మాన్ని పరిరక్షణకు, హిందూ ధర్మాన్ని నిలబెట్టుకొని పిల్లలకు ఆచార సాంప్రదాయాలు ముందు తరాలకు అందే విధంగా అందరం కలిసి ముందుకు సాగుదామని తెలియజేస్తూ ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సిద్దిపేట బ్రాహ్మణ పరిషత్ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ అందరికీ నమస్కారం.